ఇక రష్యాలో ఎనిమిది పాయింట్ ఎనిమిది తీవ్రతతో భారీ భూకంపం సంభవించింది. మొత్తం నలభై దేశాలకి ఈ భూకంపం కారణంగా సునామీ హెచ్చరికలు వచ్చాయి. పసిఫిక్ మహాసముద్రంలో సునామీ బీభత్సాన్ని చేసింది. పలు తీర ప్రాంతాల్లో సునామీ సైరన్లు మోగాయి. తీర ప్రాంత ప్రజలంతా కూడా సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. అత్యవసర సేవలకి టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేసింది జపాన్. సునామీ భయంతో వేరే రాష్ట్రాలకి తరలి వెళ్లిపోతున్నారు అక్కడి జనాలంతా కూడా. సునామీ బీభత్సం చాలా దారుణంగా ఉన్నట్టుగా తెలుస్తోంది. రష్యాలోని కమ్చట్కా ద్వీపకల్పంలో ఇవాళ ఎనిమిది పాయింట్ ఎనిమిది తీవ్రతతో భారీ భూకంపం సంభవించింది. దీని ప్రభావంతో రష్యా, జపాన్ తీర ప్రాంతాలని సునామీ తాకింది. పలుచోట్ల రాకాసి అలలు అంతెత్తున ఎగిసిపడ్డాయి. అయితే వీటితో పాటుగా ప్రపంచవ్యాప్తంగా పలు దేశాలకు, దీవులకు సునామీ ముప్పు కూడా పొంచి ఉంది. ఆ జాబితాను అమెరికా సునామీ వార్నింగ్ సిస్టమ్ విడుదల చేసింది. So America tsunami warning system విడుదల చేసింది. దీనికి సంబంధించిన వాల్ మ్యాప్ ని ప్రస్తుతం మనం చూడబోతున్నాం. రష్యా అలాగే కమ్చట్కా ద్వీపకల్పం, ఇక్కడ మొత్తం ఎనిమిది పాయింట్ ఎనిమిది తీవ్రతతో భారీ ఎత్తున భూకంపం సంభవించింది. దీని ప్రభావం రష్యా అండ్ జపాన్లపై చాలా స్పష్టంగా కనిపిస్తోంది. అక్కడ సునామీ విరుచుకుపడింది. ఈ ప్రాంతంలో మనం చూస్తున్న ఈ ప్రాంతంలోనే ప్రధానంగా సునామీ విరుచుకుపడింది. దీని కారణంగా దాదాపు ఇప్పుడు నలభై దేశాలకి సునామీ ముప్పు పొంచున్నట్టుగా తెలుస్తోంది. సో ఆయా దేశాల్లో సునామీ సైరన్లు మోగుతున్నాయి. అయితే దీని కారణంగా ఇండియాపై మాత్రం ఎలాంటి ఎఫెక్ట్ లేనట్టుగా తెలుస్తోంది. ఆ నలభై దేశాల జాబితాలో ఇండియా లేదు. అండ్ సునామీ ప్రభావం ఉన్న ఆ ముఖ్యమైన ప్రాంతాలు ఏంటంటే ఈక్వడార్, అలాగే రష్యా, వాయువ్య హవాయి. ఈ మూడు దీవుల్ని కూడా సునామీ భయపడుతోంది. ఇక్కడ మూడు మీటర్ల కంటే ఎక్కువ ఎత్తులో అలలు భారీ స్థాయిలో ఎగిసిపడుతున్నాయి. సో భూకంపంతో వచ్చిన సునామీ ఎక్కువగా రష్యా, జపాన్, హవాయి దీవుల్ని అతలాకుతలం చేసింది. తీర ప్రాంతాల్లో మనం చూడొచ్చు, ఈ విజువల్ చూస్తేనే అర్థమవుతోంది. మనం పైనుంచి అది ఏరియల్ షాట్ చూస్తున్నాం. ఒక్కసారిగా మూడు మీటర్ల ఎత్తులో వచ్చిన భారీ అలలు ఆ ఒడ్డున ఉన్న ఇళ్లు ఏవైతే ఉంటాయో వాటన్నింటినీ కూడా తుడిచిపెట్టేశాయి. మనం చూడొచ్చు, అక్కడ మొదలైన ఆ రాకాసి అలలు ఏకంగా ఆ ప్రాంతం అంతా కూడా తుడిచిపెట్టుకుని వెళ్ళిపోతున్నట్లుగా ఎంత ఫోర్స్ తో ఆ అలలు ఎగిసిపడుతున్నాయో మనం చూడొచ్చు. ఆ ప్రాంతం అంతా కూడా దాదాపుగా కనుమరుగైపోయిందా అన్న స్థాయిలో అక్కడ అలలు విరుచుకుపడ్డాయి. తీర ప్రాంతాల్ని ఎలా అలలు ముట్టడించాయో, ఆ బీభత్సం ఎలా ఉందో ప్రస్తుతం మీరు కళ్లకు కడుతున్న దృశ్యాలు స్క్రీన్ పై మీరు చూస్తున్నారు. రష్యాలోని కమ్చాట్కా ద్వీపంలో ఎక్కడైతే భూకంపం వచ్చిందో అక్కడ సునామీ అలలు ఏ స్థాయిలో ఎంత భయానకంగా, భీకరంగా అక్కడున్న ఇళ్లపై విరుచుకుపడ్డాయో చూడొచ్చు. ఇక రష్యాలోని కురల్ దీవుల్ని కూడా సునామీ అలలు అతలాకుతలం చేసేశాయి. రాకాసి అలల బీభత్సానికి కార్లు, ఇళ్లు, వాహనాలన్నీ కూడా బొమ్మల్లాగా కొట్టుకుపోయాయి. సునామీ విరుచుకుపడటంతో జనమంతా కూడా వాళ్ళ కార్లు వేసుకుని తీర ప్రాంతాల నుంచి పారిపోయిన సిచ్యువేషన్. ఇక రష్యా వెస్ట్ కోస్ట్ హవాయిని సునామీ అలలు ముంచెత్తాయి. ఆ డ్రోన్ దృశ్యాల్ని ప్రస్తుతం మీరు స్క్రీన్ పై చూస్తున్నారు. సముద్రంలో సునామీ అలల అలజడి కనబడగానే రష్యాలో కనిపించిన కొన్ని భయానక దృశ్యాలు ఇవి. ఆ ప్రాంతం మొత్తం కూడా నీటితో నిండిపోయిన దృశ్యాలు మనం చూస్తున్నాం. ఏ స్థాయిలో అక్కడ సునామీ విరుచుకుపడిందో కళ్లకు కడుతున్న దృశ్యాలు ఇవి. రష్యా వెస్ట్ కోస్ట్ హవాయిలో సునామీ అలలు చేసిన బీభత్సాన్ని చూస్తూ ఉన్నారు. ఇక సముద్రంలో సునామీ అలల అలజడి కనబడగానే రష్యాలోని ఒక ఐలాండ్ లో ఆ సీ లయన్స్ చూసారా ఎలా పరుగులు తీస్తున్నాయో, అవన్నీ కూడా ఆ ప్రాంతం నుంచి పారిపోవాలి అన్నట్లుగా ఒక భయానక వాతావరణంలో రష్యాలో ఒక ఐలాండ్ లో సీ లయన్స్ అన్ని కూడా పరుగులు తీస్తున్న దృశ్యాలు మనకు కనిపిస్తున్నాయి. ఇలాంటి ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు మనుషుల కంటే కూడా మృగాలకి, వీటికి మాత్రమే, జంతువులకి ప్రత్యేకంగా వాటికి ఇవన్నీ కూడా ముందే తెలిసిపోతాయి. పక్షులకి అలాగే జంతువులకి వీటన్నింటికీ కూడా ఈ ప్రకృతి వైపరీత్యాలు ముందే తెలుస్తాయి అన్నట్లుగా అక్కడ అవంతా కూడా ఒక ఆందోళనకర వాతావరణంలో ఆ సీ లయన్స్ అన్ని అటు ఇటు పరుగులు తీస్తున్న దృశ్యాలు కూడా కాస్త కలవరపెడుతున్నాయి. ఇక ఈ సునామీ టైంలో అనేక దృశ్యాలు రష్యాలో ఎలాంటి ఒక భయానక వాతావరణాన్ని క్రియేట్ చేశాయి కళ్ళకట్టే మరొక దృశ్యం ఇది. ఒక ఆపరేషన్ థియేటర్లో ఆపరేషన్ చేస్తుండగా టీమ్ ఆఫ్ డాక్టర్స్ అక్కడ ఆపరేషన్ చేస్తుండగా ఒక్కసారిగా ఎనిమిది పాయింట్ ఎనిమిది తీవ్రతతో ఆ ప్రాంతం మొత్తం కూడా అలా ఊగిపోతుంటే ఆ డాక్టర్స్ ఎవరు కూడా పారిపోలేదు. ఆ పేషెంట్ ని అందరూ అలాగే పట్టుకుని అతనికి ఏమాత్రం ఇబ్బంది కలగకుండా వాళ్ళంతా ఎంతో ధైర్యంతో, ఇంకా చెప్పాలంటే ఎంతో మానవత్వాన్ని చూపించారని చెప్పాలి. తమ విధుల నుంచి బయటికి పారిపోకుండా వాళ్ళంతా కూడా అక్కడే ఆ పేషెంట్ ని గట్టిగా పట్టుకుని డాక్టర్స్ అందరూ కూడా ఆ, అక్కడే ఉండిపోయారు. అలాగే పేషెంట్ ని కాపాడేందుకు వాళ్ళు చాలా తిప్పలు పడ్డారు. ప్రస్తుతం ఈ దృశ్యాలు సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అయ్యాయి.
Трясет коагулятор.
మనం చూడొచ్చు, అక్కడ ఆపరేషన్ జరుగుతోంది, అప్పటిదాకా అంతా బాగానే ఉంది.
Смотри, он чё.
ఆ డాక్టర్స్ అందరూ కూడా పేషెంట్ ని ఆపరేట్ చేస్తూ ఉండగా ఒక్కసారిగా భూకంపం సంభవించింది. కానీ ఆ డాక్టర్లు ఎవరు కూడా భయపడిపోయి అక్కడి నుంచి వాళ్ళు పారిపోలేదు.
Этот трясет коагулятор. Смотри, он чё.
వాళ్ళు అక్కడే ఉండి ఆ పేషెంట్ ని గట్టిగా పట్టుకుని ఆ భూ ప్రకంపనలు ఆగే వరకు కూడా ఆ డాక్టర్లు అందరూ కలిసి అక్కడే ఆ పేషెంట్ ని జాగ్రత్తగా పట్టుకున్నారు. ఇక భూకంపం ధాటికి రష్యాలో ఎయిర్పోర్ట్లలో ప్రయాణికులంతా కూడా హడలిపోయారు, పానిక్ అయిపోయారు, కంగారు పడిపోయి అంతా కూడా ఎలా పరుగులు తీస్తున్నారో మనం చూడొచ్చు. పైనుంచి ఏమన్నా ఊడి పడతాయేమో అన్న భయంతో ఒక్కసారిగా ఎయిర్పోర్ట్ లో ఉన్న ప్రయాణికులంతా తమ లగేజీలు తీసుకుని అక్కడి నుంచి పరుగులు పెట్టారు. ఇక భూకంపం ధాటికి రష్యాలో పార్క్ చేసిన వాహనాలన్నీ ఎలా షేక్ అయిపోతున్నాయి చూడండి. దీన్ని బట్టి అర్థమవుతోంది భూకంప తీవ్రత ఏ స్థాయిలో ఉందో. భూకంప తీవ్రతకు రష్యాలోని కొన్ని ప్రాంతాల్లో ఇళ్లు కూడా ఊగిపోయాయి. ఇళ్ల పైనుంచి పెంకులు ఊడిపడ్డాయి, గోడలన్నీ కూడా బీటలు చేశాయి. భూకంపం వేళ రష్యాలో కనిపించిన దృశ్యాలు ఇవి. ఎవరో పైనుంచి ఇటుకలు పారబోస్తున్నారా అన్నట్లుగా ఒక్కసారిగా ఆ భూ ప్రకంపనలకి ఇళ్లు కూలిపోయిన దృశ్యాలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. పై పెచ్చులు ఊడిపోయి కింద పడ్డాయి. అలాగే గోడలు కూడా నెర్రలు చాచాయి.
ఇక రష్యాలోని భూకంప కేంద్రమైన కమ్చాట్కీలో భూకంపానికి కొంత సమయం ముందు దృశ్యాలివి.
Бесстрашные каякеры.
కాయకింగ్ చేస్తున్నారు అక్కడ క్రీడాకారులు. అది భూకంపం అని వాళ్ళు గుర్తించలేకపోయారు.
Смотри.
అలాగే అక్కడ ఎంజాయ్ చేశారు వాళ్ళంతా కూడా. సునామీ సృష్టించిన బీభత్సం అంతా ఇంత కాదు. ఒకటి నుంచి మూడు మీటర్ల ఎత్తులో అలలు ఎగిసిపడ్డాయి. ఇంకా కొన్ని ప్రధాన ప్రాంతాల్లో, ముఖ్యంగా ఐదు ప్రాంతాల్లో ఇక్కడ భారీ ఎత్తున భూకంపం సంభవించే అవకాశం ఉన్నట్టుగా గుర్తించారు. ఆ ప్రాంతాలు మనం చూడొచ్చు. Chile, Guam, Hawaii, Japan, Costa Rica ఈ ప్రాంతాల్లో ప్రధానంగా ఈ ఇంపాక్ట్ కనిపిస్తోంది. ఒకటి నుంచి మూడు మీటర్ల ఎత్తులో రాకాసి అలలు ఎగిసిపడ్డాయి. ఇక జపాన్ దీవుల్లోని కనగావా, చిబా దీవుల్ని కూడా సునామీ వేవ్స్ వణికించేశాయి. తీర ప్రాంతాల్ని సునామీ అలలు పెద్ద ఎత్తున ముట్టడించాయి. దీంతో తీర ప్రాంతాల నుంచి జనమంతా కూడా పరుగులు తీశారు. ఇక జపాన్లోని ఫుకుషిమాలోని డైచి న్యూక్లియర్ పవర్ ప్లాంట్ చుట్టూ సునామీ అలలు ఎగిసిపడ్డాయి. అణు విద్యుత్ కేంద్రాన్ని కూడా సునామీ అలలు ముంచెత్తాయి. ఇక సునామీ హెచ్చరికలతో జపాన్ రాజధాని టోక్యో నగరం షట్ డౌన్ అయిపోయింది. బుల్లెట్ రైళ్ల రాకపోకలు కూడా ఆగిపోయాయి. మొత్తం దుకాణాలన్నీ బంద్ చేశారు. జనజీవనమే స్తంభించిపోయింది. సునామీ అలల ధాటికి జపాన్ తీర ప్రాంతాలకి అరుదైన తెల్ల తిమింగలాలు కొట్టుకొచ్చాయి. వాటిని కాపాడే ప్రయత్నం చేశారు అక్కడి అధికారులు. చూడండి, భారీ ఎత్తున పెద్ద పెద్ద తిమింగలాలన్నీ కూడా ఆ ఒడ్డుకి కొట్టుకు రావడంతో వాటిని కాపాడే ప్రయత్నం చేశారు అధికారులు. సో వీటితో పాటుగా మరికొన్ని ప్రాంతాల్లో కూడా భారీ ఎత్తున అలలు ఎగిసిపడే అవకాశం కనిపిస్తోంది. సున్నా పాయింట్ మూడు నుంచి ఒక్క మీటర్ ఎత్తులో అలలు ఎగిసిపడే ప్రాంతాలంటే ఒకసారి చూద్దాం. Antarctica, Australia, Colombia, El Salvador, అలాగే గ్వాటమాలా, ఇండోనేషియా ఈ ప్రాంతాల్లో సున్నా పాయింట్ మూడు నుంచి ఒక్క మీటర్ ఎత్తులో రాకాసి అలలు ఎగిసిపడతాయని అధికారులు చెప్తున్నారు. అలాగే అమెరికాలోని హవాయి దీవుల్లో కూడా ఈ సునామీ ప్రభావం చాలా స్పష్టంగా కనిపిస్తోంది. సునామీ ఎఫెక్ట్ తో హిలో ప్రాంతంలోని వీధుల్ని సముద్రపు నీరు ముంచేసింది. ఆ ప్రాంతంలో సముద్రం అల్లకల్లోలంగా మారింది. ప్రజల్ని ఇప్పటికే అధికారులు అలర్ట్ చేసి ఆయా ప్రాంతాల నుంచి తరలిస్తున్నారు. అమెరికాలోని హవాయి ద్వీపవాసుల్ని అధికారులు సురక్షిత ప్రాంతాలకు తరలించారు. ఇక అమెరికాలో హాలీవుడ్ కి కేర్ ఆఫ్ అడ్రస్ అయిన లాస్ ఏంజలీస్ మహానగరంలో హెలికాప్టర్ల ద్వారా సునామీ సైరన్లు మోగించారు అధికారులు. ప్రజల్ని అలర్ట్ చేశారు. వీటితో పాటు మరికొన్ని ప్రాంతాల్లో కూడా రాకాసి అలలు ఎగిసిపడే ప్రమాదం ఉన్నట్టుగా తెలుస్తోంది. సో అక్కడ సున్నా పాయింట్ మూడు మీటర్ల కంటే తక్కువ ఎత్తులోనే ఈ ప్రాంతంలో అలలు ఉంటాయని చెప్తున్నారు. ఆ ప్రాంతాలు మనం చూడొచ్చు. బ్రూనై, చైనా, ఉత్తర కొరియా, దక్షిణ కొరియా, మలేషియా, వియత్నాం ఈ దేశాల్లో కాస్త తీవ్రత తక్కువ ఉన్నప్పటికీ కూడా అలలు మాత్రం ఎగిసిపడే ప్రమాదం ఉంది. సునామీ హెచ్చరికలు కూడా అక్కడ కంటిన్యూ అవుతున్నాయి. అమెరికా పశ్చిమ తీర రాష్ట్రాలు అలాగే న్యూజిలాండ్ కూడా ఈ లిస్ట్లో ఉన్నట్టుగా తెలుస్తోంది.